idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. A P రాజకీయాల్లో మంత్రి అచ్చెన్న మాటలు ఎప్పుడో దుమారం రేపాయి. రీసెంట్గా ఒక సభలో ఆయన మాట్లాడుతూ టీడీపీ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అన్ని హామీలు తొంభై తొమ్మిది శాతం అమలు చేస్తున్నాం, అమలు జరుగుతూనే ఉన్నాయి, ఒక్కటి తప్ప ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు వైసీపీ నాయకులు ఒక బలాన్ని, మంచి బూస్ట్నిచ్చాయన్నమాట. ఆడబిడ్డ నిధి పథకం అమలు చేయాలి అని అంటే దాదాపు రాష్ట్రాన్ని అమ్మేసే అంత డబ్బు కావాలి, రాష్ట్రాన్ని అమ్మితే తప్ప ఆ పథకం అమలు కాదు అన్న ఆయన మాటలు ఎలా అర్థం చేసుకోవాలో మరి టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలే వివరణ ఇవ్వాలి. ముఖ్యంగా దీనిపై టీడీపీ అధిష్టానం ఇప్పటి వరకైతే ఏమీ స్పందించలేదు. బట్ ఆయన చేసిన కామెంట్స్ మాత్రం ఏపీలో ఇప్పుడు హాట్ హాట్గా, హల్చల్గా సోషల్ మీడియాలో వైరల్ అయిపోతున్నాయి అన్నమాట. రాష్ట్రాన్ని అమ్మితే తప్ప మీరు ఆ పథకం అమలు చేయలేనప్పుడు మీరు ఎలా హామీ ఇచ్చారు ప్రజలకి? అంటే మీరు ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చారా? ఇంత అనుభవం మా నాయకుడికి, నలభై ఏళ్ల ఇండస్ట్రీ, నలభై ఏళ్ల రాజకీయ అనుభవం, IT రంగంలో ఎవరు తేలేంత విప్లవాన్ని తీసుకొచ్చారు, హైదరాబాద్ లాంటి నగరాన్ని నిర్మించారు, అమరావతిని కూడా ప్రపంచం తలదన్నే స్థాయిలో రాజధాని నిర్మిస్తారు. పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి, తొమ్మిదేళ్లు ప్రతిపక్ష నేతగా నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నో చూశాను, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నా, ఎంతో అభివృద్ధి చేశాను. ఆర్థిక మంత్రిగా చేసినటువంటి ఒక వ్యక్తికి ఒక రాష్ట్ర ఖజానాకి సంబంధించి, ఒక రాష్ట్రానికి సంబంధించి ప్రజలకు ఇచ్చే హామీ పట్ల అవగాహన లేకుండా పోయిందా అని అచ్చెన్నాయుడే ఇండైరెక్ట్గా మేము ప్రజలకు తప్పుడు వాగ్దానాలు ఇచ్చాం, అమలు చేయలేని హామీనిచ్చి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అమ్మితే తప్ప, రాష్ట్రాన్ని ఖాళీ కూలీ చేస్తే తప్ప, అంటే ఖజానాలో డబ్బులు లేవు. ఇప్పటి వరకు మరి అమలు చేస్తున్నటువంటి పథకాలన్నీ కూడా ఎక్కడి నుండి తీసుకొస్తున్నారు, ఎంత అప్పు చేస్తున్నారు రాష్ట్రం మీద? ప్రజల్లో అదొక భావన ఏర్పడిపోయింది. ముఖ్యంగా వైసీపీ నాయకుల్లో అయితే మాత్రం ఇది ఒక పెద్ద ఆయుధంగా మారిందన్నమాట. ఇప్పటి వరకు మరి అమలు చేస్తున్న పథకాలు ఏ విధంగా అమలు చేస్తున్నారో చెప్పాలి అంటూ, ఇంకో పక్క ఆడబిడ్డ నిధి అమలు పథకం మీకు హామీ ఇచ్చేటప్పుడు తెలీదా ఎంత నిధి అవసరమవుతుందో? మీ నాయకుడికి ఆ మాత్రం అవగాహన సొయ లేదా? లేకుండానే మరి హామీ ఎలా ఇచ్చారు? అంటే ప్రజల్ని మోసం చేశారా అంటూ ఇప్పుడు పెద్ద ఎత్తున టీడీపీ మీద విమర్శలు మొదలైపోయాయి. ఒక రకంగా చెప్పాలి అని అంటే ఆయన చేసిన కామెంట్స్లో విచిత్రంగా ఏంటంటే, ఈ పథకం అమలు చేయాలి అంటే మాత్రం రాష్ట్రాన్ని అమ్మాల్సిన పరిస్థితి, అంటే అంత ఖజానా కావాలి ఈ పథకానికి. కానీ మా నాయకుడు ఆలోచిస్తున్నాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పథకం అమలు చేయాల్సిందే, ఇచ్చిన హామీని వెనక్కి తీసుకునే పరిస్థితి లేదని. ఇండైరెక్ట్గా రాష్ట్రాన్ని అమ్మడానికి ప్రయత్నాలు చేస్తున్నాము, అమ్మితే తప్ప ఈ పథకం అమలు కాదు అని మీరే సంకేతం ఇస్తున్నారు ప్రజలకి.
అంటే రాష్ట్రాన్ని అమ్మేదలుచుకున్నారన్నమాట అన్న వాదన ప్రజల్లోనూ వైసీపీ నాయకుల్లోనూ పెద్ద ఎత్తున ఒక చర్చగా మారిందన్నమాట. సో ఇది అచ్చెన్న చేసిన కామెంట్స్ వైసీపీలో మంచి బూస్ట్ని, ఎనర్జీని పెంచేశాయి. మొత్తానికి ఆరు హామీల పథకంతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా టీడీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అమ్మి పథకాన్ని అమలు చేస్తాయా, లేకపోతే ఉన్న ఖజానాను ఖాళీ చేసి అమలు చేస్తాయా, లేదా మేము తెలియక వాగ్దానం చేసేసాం క్షమించండి పొరపాటు అయిపోయిందని ఒప్పుకుంటాయా, లేదు ఏ రూపంలో ఈ పథకం అమలు చేస్తారో చెప్పాల్సిందే అంటున్నాయి విపక్షాలు, ముఖ్యంగా వైసీపీ నేతలు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టేదే లేదు. ఆడబిడ్డ నిధి పథకం అమలు ఎలా చేస్తారు? రాష్ట్రాన్ని అమ్మా లేకపోతే మీ జోబులో నుంచి డబ్బులు ఖర్చు పెట్టా? ఇప్పుడు ఇది టీడీపీ ముందున్నటువంటి పెద్ద ప్రశ్న. ఇది దీన్ని ఎలా ఎదుర్కొంటుందో టీడీపీ అధిష్టానం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడే చెప్పాలి. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.